రెండిటి మధ్యలో ఊంచుకోవడానికి ఒక గొప్ప సాధనాన్ని రామాయణాన్ని ఆలంబంగా లోకానికి అందిస్తున్నానని వాల్మీకి మహర్షి మనకిచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి స్తోత్ర రూపమైన మంత్రమే, మంత్రరూపమైన స్తోత్రమే, స్తోత్ర రాజమే ఆదిత్య హృదయము. కాబట్టి అంతా విన్నాక చదివితే ఎంత ఫలితమో, కొంత విని అంత నమ్మకాన్ని పొంది చదివినా అంతే ఫలితం. ఎవరికి అంతా చెప్పాలి? అంతా చెప్తే తప్ప విశ్వాసం కలగదండి అన్న వాళ్ళకి అంతా చెప్పాలి. ఒక్క మాట చెప్తే చాలండి నమ్మకం కలుగుతుందన్న వాళ్ళకి 9 శ్లోకాలు చెప్పడం కూడా ఎక్కువ కాదు. కాబట్టి శిష్యుడు ఆ స్థాయిని పొందాడు అన్న తర్వాత విన్న వాళ్ళకి ఆ నమ్మకం ఉంది, ఉదయిస్తోంది, కదులుతోంది, తేజస్సిస్తోంది, బుద్ధిని చైతన్యపరుస్తోంది, ఇన్ని ఉపకారాలు చేస్తోంది, మొక్కలు బతుకుతున్నాయి. ఆ చైతన్యము ప్రస్ఫుటంగా కనపడుతుండగా ఆ బింబమునందు దైవత్వాన్ని నువ్వు చూడగలిగితే నీ యందున్న రాక్షస గుణములు పరిమారిపోతాయి, నువ్వే తరించిపోతావు. ఇంతకన్నా ఉపకారం ఏం కావాలి? అది మౌఢ్యము కాదు, లోకమునకు మహోపకారం. కొన్ని లక్షల పోలీస్ స్టేషన్లు పెట్టి సాధించలేని ధర్మాన్ని, నేరాల్ని అదుపు చేయడాన్ని ఒక్క సూర్యుడున్నాడన్న నమ్మకం ద్వారా లోకమంతా శాంతియుతంగా ఉండేటట్టు సాధించవచ్చు. అయినప్పుడు ఆయన ఆసురీ గుణములను పోగొడుతున్నాడు. కాబట్టి అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః. వాడు ఉన్నాడని నమ్మిన వాణ్ణి వాడు రక్షించాడు అనడానికి ఎన్నో ప్రమాణములు లోకంలో కనపడుతున్నాయి. మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారని మహాభక్తుడు, వారు నాతో ఒకసారి చెప్పారు. కాకినాడలో వారు మా ఇంటికి వచ్చారు, మా అదృష్టం. వచ్చినప్పుడు వారు నాతో మాట అన్నారు, ఏమయ్యా ఒకసారి మండుటెండలో పెడుతున్నానయ్యా, మండిపోయింది తలకాయ అంతాను. వెంటనే సూర్యుడి వంక చూసి ఓ మాట చెప్పా, స్వామి నిన్ను నమ్మిన వాళ్ళని కూడా నువ్వు బాధ పెడితే రాక్షస బుద్ధి అంటారు, నేను నిన్ను నమ్మి బతుకుతున్న వాడిని ఎందుకు బాధ పెడుతున్నావు అని అడిగాను. సంస్కృతంలో శ్లోకం చేశారు ఆయన. అని ఒక శ్లోకంలో స్వామిని అడిగాను. అడిగి 10 అడుగులు వేశాను, అంతే చల్లబడిపోయింది. నేను ఇల్లు చేరే వరకు చల్లబడిందయా, నేను నమ్మిన స్వామి నన్ను కాపాడాడయా అన్నారు ఆయన. నమ్మినవాడవు నువ్వైతే కాపాడడానికి ఈశ్వరుడు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి స్కంద ఆయనే ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివ స్కంద ప్రజాపతి. అక్కడికి ఆ పాదం పూర్తవుతుంది కదా. ప్రజాపతి అంటే అన్ని ప్రాణుల యొక్క తండ్రి, ప్రత్యేకించి మనందరికీ తండ్రి. ఎలా అంటే మానవ అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే మనువు యొక్క సంతానం మనందరం. ప్రజాపతి మనువు. ఆ ప్రజాపతి అయినటువంటి మనువు యొక్క సంతానం కాబట్టి మర్త్యలోకంలో పుడతాం కాబట్టి మనువు సంతానంగా మనం ఒక విశేషమైనటువంటి అదృష్టాన్ని పొందాం కాబట్టి మానవులు ఉంటాం. కాబట్టి మనందరికీ తండ్రి ఎవరు అంటే ప్రజాపతి. ఆ ప్రజాపతి ఎవరో కాదు, సూర్యుడు.
అందుకే క్రమం చెప్పినప్పుడు అవ్యక్తము బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపుడికి సూర్యుడు, సూర్యుడికి మనువు. అయినప్పుడు సూర్యుడి కొడుకు మనువు అయితే మనువుకు మనమందరం సంతానం అయితే మనకి తాత ఎవరు? సూర్యుడే. మన తండ్రి అయిన మనువునే సృష్టించిన వాడు ఆయన. కాబట్టి ఆయన ప్రజాపతి అయ్యాడా లేదా ఇప్పుడు? అందుకని ప్రజాపతి ఆయన మనువుకి మనల్ని సంతానం చేసి మనకిచ్చిన గొప్పతనం ఏమిటి అంటే, నరుడికి ఒక విశేషం ఉంది. సమస్త భూతములలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విభూతులు ఏముంటాయో అటువంటి విభూతులనన్నిటినీ కూడా తనవిగా వాడుకోగలిగినటువంటి శక్తి ఒక్క మనుష్యుడికి ఉంది, మానవుడికి, మను సంతానానికి ఉంది. ఉదాహరణకి ఒక ఏనుక్కి దంతం ఉంటుంది, అది దానికి అందం. ఏనుక్కి దంతం నమలడానికి పనికిరాదు, అందంగా ఉంటుంది. కానీ మనుష్యుడు ఏం చేస్తాడు? ఆ ఏనుగుని పట్టి దంతం కోసి తీసుకొచ్చి బొమ్మ చేసి ఇంట్లో పెట్టుకుంటాడు. ఏనుగు దంతాన్ని వీడు వాడుకుంటున్నాడు. ఒక గాడిద బరువు మోస్తుంది, వీడు ఉతుక్కున్న బట్టలన్నీ తీసుకెళ్ళి గాడిద మీద వేసి బరువు మోయించుకుంటాడు. గుర్రం డెక్క చీలి ఉండదు కాబట్టి వేగంగా పర్వతాలు కూడా ఎక్కుతుంది. దాని వీపు మీద ఎక్కి కూర్చుని పర్వతాలు ఎక్కుతున్నాడు. నీటిలో చాపే ఈదగలదు, వీడు పడవెక్కి నీటిలో వెళ్ళిపోతున్నాడు. పక్షి మాత్రమే ఆకాశంలో ఎగరగలదు, వీడు విమానం ఎక్కి ఆకాశంలో ఎగిరిపోతున్నాడు. ఒక నెమలి పింఛం విప్పి ఆడుతుంది, ఆ నెమలిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని, అంటే ఇప్పుడు అలా పట్టుకొచ్చి పెట్టుకోకూడదు, పోనీ అడవిలో నెమలి పింఛం విప్పి ఆడుతుండగా వీడు వెళ్ళి చూసి ఆనందించి అవసరమైతే నాలుగు నెమలీకలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాడు. అసలు ఒక ఆవు ఉంది, ఆవు పాలు పట్టుకెళ్ళి శివలింగానికో విష్ణు భగవానుడికో అభిషేకం చేసి ఉన్నత లోకాలు పుణ్యాన్ని పొందుతున్నాడు. ఆ ఆవు పాలు తాగి బలం పొందుతున్నాడు. లోకంలో ఏ ప్రాణి యందు ఏ దివ్యమైన విభూతి ఉన్నా అది తన ఉద్ధరణ కొరకు వాడుకుంటున్నాడు. చామరీ మృగానికో లక్షణం ఉంది, లోకంలో దేని వెంట్రుకలైన దూష్యం. వెంట్రుక వచ్చిందనుకోండి వదిలేయాలన్నాడు. భోజనం చేస్తుంటే వెంట్రుక వచ్చిందనుకోండి ఉత్తరపోసనం పట్టమన్నాడు. కానీ చామరీ మృగం తోకకున్నటువంటి వెంట్రుకలు పరమ పవిత్రం. వాటిని కుచ్చు కట్టి ఈశ్వరుడికి చామరం వేస్తారు. వేస్తే ఆయన కూడా అలసిపోతాడు. ఆ ఉపచారాలు తీసుకుని ఆ మనం చదివేటటువంటి ఆ మంత్రభాగం, ఆ ధ్వనులు, ఆ శబ్దాలు ఒకవేళ స్వరం తప్పితే ఆయనకి ఖేదంగా ఉంటుంది. వీటన్నిటి వల్ల ఆయన కొంచెం ఇబ్బంది పెడతాడు. అగరత్తు ఒకటి వెలిగించేవాడు ఎవరు ఉంటాడు? కట్టా కట్టా వెలిగించి అక్కడ పెడతారు. ఆయనకి ఎంత ఖేదంగా ఉంటుంది. వెలిగించి వీడు వచ్చేస్తాడు, ఆయన ఆ పొగలో కూర్చోవద్దు. ఇంత కర్పూరం ఇంత పెద్ద దాంట్లో పెట్టి ఇలా పరిచేసి వెలిగించేసి అదే పనిగా తిప్పేస్తూ ఉంటే ఆయనకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికి కావాలి? అయినప్పుడు ఆయనకి ఆ ఇబ్బంది తీరడానికి ఏం చేస్తారంటే ఆఖరణ చామరం వేస్తారు. ఆ చామరం వేస్తే ఆయన సంతోషపడతారు. చామరీ మృగం వెంట్రుకలకి ఇటువంటి శక్తి ఉందని తెలుసుకుని దాని వెంట్రుకలను పీకి తీసుకొచ్చి కుచ్చు కట్టి భగవంతుడికి సేవ చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటున్నది ఎవడు? మనుష్యుడేనా?
అయినప్పుడు మనువు యొక్క సంతానంగా మనం ఇంత గొప్ప శక్తిని ఒకదాన్ని పొంది ఉన్నామా లేదా? దీనికి కారణం మనం మనువు సంతానం అవడం. అటువంటి ప్రజాపతి ఎవరు? మనకి ఈ శక్తిని ఇచ్చినవాడు ఆయనే. కాబట్టి ఈశ్వర నీకో నమస్కారం. ప్రజాపతి, అక్కడికి ఆ పాదం పూర్తయింది. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి. కాబట్టి ఆదిత్య హృదయం అయిపోయింది అనుకోండి. అయితే పరమభక్తితో గురువుగారు చెప్తున్నారనేటటువంటి బుద్ధితో యుద్ధభూమిలో విన్నాడు రామచంద్రమూర్తి దీన్ని కదూ. రాముడు యుద్ధభూమిలో ఉండగా గురువుగారు చెప్తున్నప్పుడు పరాకుగా వినలేదు. పూజయస్వైవమేకాగ్రో దేవదేవం జగత్పతిం, ఏకాగ్రబుద్ధితో విన్నాడు. ఒక్కసారి విన్నాడు, గ్రహించాడు. ఒక్కసారి విన్నాడు గ్రహించాడన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆయన అంత యుద్ధ భూమిలో ఉన్న గురువుగారు చెప్తున్నప్పుడు మాత్రం అబ్బా ఇప్పుడు వచ్చి చెప్తున్నారని పరాకు బుద్ధితో వినలేదు. వినకుండా ఎంతో భక్తితో ఎంతో ప్రపత్తితో విన్నాడు దాన్ని. విని త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్ ఆచమనం చేశాడు. ఆచమనం ఎందుకు చేయాలి అంటే శౌచమును పొందాలి. ఏదైనా ఒక గొప్ప విషయాన్ని చెయ్యాలి అంటే ఆచమనం చెయ్యాలి. ఆచమనం చేస్తే స్నానం చేయడంతో సమానం. అన్ని వేళలా స్నానం చేయడానికి అవకాశం ఉండదు. అలా అవకాశం లేకపోతే విభూతి చల్లుకుంటారు, లేకపోతే గోవిందనామం చెప్తారు. అథవా ఓ మంచి పని చేస్తున్నారనుకోండి, మొదటి నుంచి అక్కర్లేకపోతే ఓసారి ఆచమనం చేసి మొదలుపెట్టారు. ఆచమనం చేస్తే శౌచం కలుగుతుంది, బాహ్య అభ్యంతర శౌచం. నిజానికి స్నానం చేసి ఆచమనం చేయాలి. స్నానం చేయడానికి అవకాశం లేకపోతే ఆచమనం ఒకటి చేస్తే చాలు, అప్పుడు బాహ్యాభ్యంతర శౌచం కలుగుతుంది. రాముడు ధర్మవేత్త, మహానుభావుడు. యజుర్వేద వినీతశ్చ వేద విద్భిస్సు పూజిత ధనుర్వేదే చ వేదేషు వేదాంగేషు చ నిష్ఠిత అంటారు హనుమ. యజ్ అంటే ఆరాధన. ఆయనకి బాగా తెలుసు వేదం. అందుకే ఆయన వెంటనే 3 మాటలు ఆచమనం చేశాడు. ఎన్ని మాటలు చదివాడు అంటే ఇది చదివినప్పుడు మాత్రం 3 మాటలు చదివాడు. అంటే దాని అర్థం ఏమిటి? నీకు ఏదైనా చాలా సంక్లిష్ట పరిస్థితి ఏర్పడితే కాంతారేషు భయేషు చ, భయానికి పర్యాయపదం అరణ్యం. ఎందుకో తెలుసా? అరణ్యంలో దారి తెలియదు. మీరు ఎటు వెళ్ళండి ఒక దారిలాగే ఉంటుంది. అలా వెళ్ళిపోయారనుకోండి అదే దారిలో ఉంటుంది, ఇటు ఎడితే దారిలో ఉంటుంది, ఇటు ఎడితే దారిలో ఉంటుంది, ఆఖరికి అడవి మధ్యలో వెళ్ళిపోతాడు. అందుకే రామాయణంలో రాముడు మంచినీళ్లు తేవడానికి లక్ష్మణస్వామి వెళ్తుంటే జాగ్రత్త చెప్తాడు. మన దగ్గర ఉన్న పంచెల్లో పాతవైపోయినవి కొన్ని తీసి ముక్కలు చేసి నువ్వు వెళ్ళే ముందు చెట్ల మీద ఒక్కొక్క చెట్టు ఎక్కి మధ్య మధ్యలో చెట్టు మీద ఆ బట్ట పీలికలు కట్టుకుంటూ వెళ్ళంటే దారి మర్చిపోయారనుకోండి, అప్పుడు ఏదో ఓ పెద్ద చెట్టు ఎక్కి చూస్తారు, ఈ గుడ్డ పీలికలు ఆ జెండాల్లో ఎటెగురుతున్నాయో అటు వచ్చానని చెప్పి మళ్ళీ అటు నుంచి కుటీరం దగ్గరికి వచ్చేస్తారు. లేకపోతే రాముడు వైపు లక్ష్మణుడు వైపు వెళ్ళిపోరు. అరణ్యం దారి తప్పిపోతారు. దారి తప్పిపోవడం అంటే భయమే.
అది కాంతారేషు అన్న మాటకి అర్థం ఏంటంటే దారి తప్పి నువ్వు భయానికి లోనైపోతే, మళ్ళీ నిర్ధారిస్తున్నారు భయేషుచ, నువ్వు ఎప్పుడైనా అంత భయానికి లోనైపోతే నీకు వెంటనే పరబ్రహ్మము యొక్క అనుగ్రహము కలగాలంటే మూడు మాటలు జపం చెయ్యి. ఒకవేళ అలా కాదు, రోజు నేను ఆయనకి కృతజ్ఞతను ఆవిష్కరిస్తాను అని అనుకుంటున్నావా? అలా అనుకుంటే ఒక్కసారి నువ్వు కీర్తయన్ పురుష కశ్చిన్నావసీతతి రాఘవ, కీర్తయన్ అన్న మాటకు అర్థం ఏమిటంటే నీ మనసు నిలబడాలి. అందుకు దాని విశేషాలు వినడం. దాని విశేషం వినడం ఎందుకంటే ఇవన్నీ విన్న తర్వాత మీకు రేపు తెల్లవారిందనుకోండి, ఒరే ఆయన చెప్పాడు రా, మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి వస్తాట, కులపర్వతాలకి బ్రహ్మగారు గౌరవం ఇచ్చేట, ఈయన బ్రహ్మలాగే మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి వస్తున్నాడు, ఆయన కాళ్ళు లక్ష్మీదేవి పడుతుంది, ఇప్పుడు పద్మాల్లోకి కిరణాలు ఎడితే లక్ష్మి ఆయన కాళ్ళు పడుతుంది, ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు, మంగళప్రదుడు, ఆయన వలననే లోకాలు పుడుతున్నాయి, అబ్బా ఏమి బింబం అని దాని వంక చూస్తూ తాదాత్మ్యతతో మీరు చదువుతున్నారనుకోండి. అలా ఆదిత్య హృదయం అంతా చదువుతున్నప్పుడు ఒక్కొక్క నామము యొక్క వైశిష్ట్యము చేత లోపల మనసు పరవశించి పొంగులు వారుతుండగా సూర్యబింబం వంక ఒక్కసారైనా చదివినవాడు ఎవరున్నాడో వాడికి ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణమైన కటాక్షము లభిస్తోంది. కాబట్టి మనసు అక్కడ ఉంచి చదువు, యాంత్రికంగా చదవవద్దు.